ఏ హాయ్ హలో అందరికీ. పక్కా స్వీట్ షాప్లో చేసే విధంగా ఇంట్లో మనం ఎలా చేయాలి కర్జికాయలు అని వీడియోలో చూపిస్తున్నా. ఈ కర్జికాయ క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది.
ఇక్కడ నేను వన్ ఫిఫ్టీ గ్రామ్ మైదా తీసుకున్నా. ఇందులో చిటికెడు ఉప్పు, చిటికెడు వంట సోడా. సోడా జాస్తి వేస్తే సరిగ్గా రాదు. ఇలా మిక్స్ చేసుకొని వన్ టీ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసుకొని నెయ్యి వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా మెత్తగా సాఫ్ట్గా వచ్చేంత వరకు వాటర్ పోసుకొని మనం ఇలా ముద్దలా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కొంచెం ఇలా ఆయిల్ వేసుకొని ఇలా పైనంతా అప్లై చేసి అయ్యో ఇలా ముద్దలా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా మూత పెట్టుకోండి. తర్వాత స్టఫ్కి కావాల్సిన పదార్థాలు ఎండి కొబ్బరి పొడి, అంటే ఎండి కొబ్బరిని ఇలా మిక్సీకి జార్లో వేసుకొని ఇలా చేసుకోవాలి. తర్వాత ఇలా శనగపప్పు వస్తుంది కదా, ఇది ఇలా మిక్సీకి వేసి పెట్టుకొని, నేను వీడియో తీయడం మర్చిపోయినా వీడియో చూపిద్దామని చూపిస్తున్నా. ఇలా మిక్సీ మిక్సీకి వేసుకొని పొడి పొడిగా పెట్టుకొని వన్ కప్ ఆఫ్ బెల్లం, తర్వాత ఎండి కొబ్బరి గ్రైండ్ చేసుకున్నప్పుడు అందులో ఇలా యాలక్కాయలు రెండు వేసుకోండి. వేసుకొని ఇలాంటి పౌడర్ చేసి పెట్టుకోండి. ఇది ఇప్పుడు మిక్సింగ్ చేసుకుందాం. ఇలా వేసుకొని ఎండు కొబ్బరి పొడి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా మిక్స్ చేసుకోండి. బెల్లాన్ని ఇలా చిన్నగా తురిమి పెట్టుకొని ఇది కూడా వేసుకోండి. చూడండి, ఇలా తురిమి పెట్టుకోండి. పెట్టుకొని ఇలా మిక్స్ చేసుకోండి.
స్టఫింగ్ రెడీ అయిపోయింది.
మనం ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండిని ఇలా రౌండ్ రౌండ్గా చేసుకొని చపాతీ చపాతీలాగా తీడుకొని ఇలా చేసి ఇలా వేయండి.
టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ kajjikaya ready.